Welcome to Namsari. ఇప్పుడు నేను చూపించబోయేటువంటి ఈ లడ్డు వచ్చేసి oats లడ్డు. ఈ oats లడ్డూలు మనం ఒక్కసారి చేసుకున్నామంటే మనం 10-15 రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ లెవెల్ను తగ్గించడానికి, అలాగే హార్ట్ అటాక్ అలాంటి వాటిని కూడా రాకుండా కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడతాయండి. మరి ఇందులోకి నేను ముందుగా ఒక అరకప్పు వరకు నువ్వులు వేసుకున్నాను. ఈ నువ్వులు కూడా మనకి చాలా మంచిది. యాక్చువల్గా ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి లేడీస్కి ముఖ్యంగా కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, మోకాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, వెన్ను నొప్పు ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడతాయి ఇవి. రోజు ఒక లడ్డు తీసుకున్నామంటే మనకి ఆరోగ్యంగా ఉంటాం అందరూ కూడా. వీటిని మనము లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు చూడండి ఇలాగ చిటపటలాడేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కాజు, ఇక్కడ కాజు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అయితే వేస్తే టేస్ట్ బాగా ఉంటుంది. ఇవి కూడా మనకి ఇందులో కూడా మనకి కావాల్సినటువంటి బాడీకి ఎనర్జీని అందించేటువంటి ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ కూడా ఉంటాయి. అలాగే oats మాత్రం కంపల్సరీగా మీరు రెగ్యులర్గా కాకపోయినా కనీసం ఎప్పుడో ఒకసారైనా, అంటే వారం 10 రోజులకు ఒకసారైనా ఇలాగ తీసుకోండి. ఇందులో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, బాగా ఉపయోగపడేటువంటి ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఉపయోగించుకోండి. వీటిని కూడా ఒక 2 నిమిషాలు మనం వేయించుకోవాలి. వేయించుకొని చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులోకే నువ్వులు మనం తీసుకునేటువంటి కప్పులో నుంచి అరకప్పులో నుంచి దాంట్లో నుంచి సగం వేసుకున్నాను. అలాగే కాజు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే మనం oats తీసుకున్నామో అదే కప్పుతో చూడండి ఒక కప్పు బెల్లం తీసుకున్న తర్వాత ఇంకొక అరకప్పు కంటే కొద్దిగా తక్కువగానే తీసుకున్నా 4 ఇలాచి వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాగ మిక్సీ పట్టిన తర్వాత మనం రెడీ చేసుకునేటువంటి ఈ oats పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇలాగా మిక్సీ పట్టుకున్న ఇది మనకి లడ్డూ లాగా రెడీ చేయడానికి, లడ్డూ చేయడానికి చూడండి రావట్లేదు కదా, పొడి పొడిగా అనిపిస్తుంది. అందుకోసమే నేను ఇక్కడ కొద్దిగా పాలు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి మిగిలినటువంటి నువ్వులన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, 1-2 స్పూన్లు వేసుకుంటే చాలు. బెల్లం ఉంది కదా మనకి ఇందులో, అందుకోసమే 1-2 స్పూన్లు వేసుకున్నామంటే మనకి పూర్తిగా నీకు ముద్దగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను చూడండి పాలు తీసుకున్నాను కదా, ఇందులో నుంచి మరీ పూర్తిగా వేయలే, ఒక 2 స్పూన్ల వరకు వేసాను. వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనకి పూర్తిగా ముద్దలాగా వచ్చేస్తుంది. చపాతీ పిండిలాగా కలిపితే ఎలాగ వస్తుందో అలాగే వస్తుంది. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి పాలు కానీ, చేత్తో అంతా నీకు బాగా కలిపేసుకోవాలి. ఇవి మనకి 10-15 రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. రోజు ఒకటి తీసుకోవచ్చు, పిల్లలైనా తినచ్చు, పెద్దలైనా తినచ్చు. ఇందులోకి మనం నువ్వులు వేసాం కదా, మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, టేస్ట్ కూడా బాగా ఉంటాయి. చూడండి, పూర్తిగా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. పాలైతే మిగిలినటువంటి అలాగే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత నీకు ముద్దలాగా రెడీ అయిపోయింది. నీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూలు రెడీ చేసేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఏ సైజు అయినా కూడా మనకి చేసేసుకోవచ్చు. మీకు పాలు వద్దు అనుకుంటే ఒకవేళ నెయ్యి ఎక్కువగా వేసుకోండి, అప్పుడు సరిపోతుంది. నేనైతే నెయ్యి అస్సలు వాడట్లేదు. డైరెక్ట్గా ఒక 2 స్పూన్లు పాలు వేసుకుంటే మనకి ఇలాగ ముద్దలాగా రెడీ అయిపోయినాయి చూడండి. ముద్దలు చేయడానికి కూడా బాగా వచ్చేస్తాయి. ఇలాగే అన్నీ చేసేసుకోవడమే. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వేసేటటువంటి 1.5 కప్పు oats కి ఎన్ని లడ్డూలు వచ్చినాయండి. నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.